ఆల్ హ్యాపీసా ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే అంటే సమంత అంటే బాగా ఇష్టం పట్టదలు కానీ ఆడేసుకున్నాం కదా మూర్తలే నువ్వు కొట్టే గొప్ప హీరో ప్లీజ్

మాటలతో నేను మాట్లాడతాను మాట్లాడతాను కదా ఒకటి కొట్టాడంటే రెండేళ్ళ హాస్పిటల్ ఉంటావు అప్పుడు నీ షూటింగ్ స్టాప్ నీ మనీ స్టాప్ నీ లైఫ్ అవసరమా మాకు కావాల్సిన నువ్వు కాదు నీ డబ్బు చూడు అందరూ లైఫ్లో బతడానికి చాలా తప్పులు చేస్తారు మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం రెండు నెలలు కాదు రెండు రోజులు పట్టు మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్లో కాదు రాణిలా చూసుకుంటాను వదిలేస్తారా రాని చూసుకుంటారాడీ థ్యాంక్ యూ సో మచ్ ఎంత ఆకులుతో ఉందని తెలుసా నా కొత్త బట్టలు కూడాను డోంట్ వరీ మేడం ఇంకా చాలా వస్తున్నాయి మరి తీసుకొచ్చిన హీరో అన్నద డూప్రా ఇదేదో తర ఆల్టీమేట్గా కొత్తగా అల్టర్నేటివ్లో ఉంది ఎలా తింటుందో చూడు మీకు ఆకలి అయితులేట ఉంది భయమేసి పారిపోయింది నువ్వు తినమ్మా ఇంతకీ మీ స్టోరీస్ ఏంటి ఏదో కదా చెబా ఏదో కథ కాదు నాకు రియల్ స్టోరీస్ కావాలి రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడేళ్ళు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాడేవాడు రోజు పందంగా ఆడానికి అది డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా నాకు స్కూల్లో ఒక గర్ల్ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచ్చేనా అన్ని నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది మొత్తం ముప్పై లక్షలు మేడం ఎవరిస్తారు మేడం మీరు ఇస్తారా చెప్పండి మేడం అందుకే ఏ కి డబ్ల్యూ ఐ యామ్ సో సారీ ఓకే రట్స్ ఓకే మేడం నీకతేంటి హ్మ్ నాక నాకတော့ మర్చిపోయిన స్తాయి హ్మ్ ఆ గుర్తులేదు అప్పుడు ఉత్తి తెచ్చుకోడై పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు అయితే ఇదెలా గుర్తుంది అది పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గర్జిని బ్రహ్మికి కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంతుంది పొట్టోడు గట్టోడు బయటపడ్డా అంతే అతను ఎక్కడా కత్తి దిగితే గంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచు పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు స్పాట్ మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి ఆయన పియేనా అండి అంకల్ వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ బ్రమ్మి ప్రైవేట్ డిటెక్టివ్ మ్యాన్ ఆన్ ఫైవ్ సిమ్ కార్డ్ అంతలో నువ్వు సీక్రెట్ ఏజెంట్ షూర్

ఓనర్ బాబాయ్ ఓనర్ గర్ల్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు లేచారా లేదే ఏదో చెయ్యెత్తినట్టుంటేను అదేంటో సార్ నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను ఇమాజిన్ చేసుకున్నాను యా నాట్ అట్స్ నాట్ ఇమాజినేషన్ ఈస్ త్రూ శృతి గురించి మాట్లాడుకుందాం ఓకే ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరు నవ్ ఉన్నారా ప్రభాస్ బన్నీ తారక్ తాప్సీ తమన్నా బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి వీళ్ళల్లో నీకు ఎవరి మీద టౌట్ ఉందా రే నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నాగూరిజులా అని అడుగుతావు హండ్రెడ్ పర్సెంట్ హీరో హీరోయిన్ విలన్ ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు ఎవ్వరిని వదులు రమ్మీ మ్యాన్ ఆన్ ఫైవ్ రే డౌంట్ టచ్ అరేయ్ మేం బతకడానికి మిమ్మల్ని అంటే ఏం చేస్తుంటే మీరేంటి మా బదులుతో అంటేన వదాం అనుకుంటున్నారు తప్పు కదా రమ్మీ అంట బాయ్ రా మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో ప్లేయర్ పగిలిపోద్ది లేయా పగ్గిలిపోద్ది లేయ ఇట్లా పగల కొట్టుకోవడం ఎందుకు లేండి హాయ్ రాడా బాయ్ రాణా ఇంటర్వల్ నాలుగు పెట్టి కూడా కట్టలేదు అవునరా మందేమరా ఏమైనా కల్తీ అంటావా ఇంద్రా రోజు తోతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఈ ఏముందిరా దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏవి తెలియదుగా అసలు వాటర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా కరెక్ట్ బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడిస్తున్నాం తప్పురా ఇక్కడైనా మారదా అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగ ముందు ఎన్నైనా ఓ ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం ఎరా అవును ఓహో మందు మానేయమని మందేసి చెప్పదనమాట ఇది పచ్చండా చెప్తున్నాను మందు మానే ఎనరా నువ్వు ఇంకోటి వాటర్ వాటర్ కాదని ఇంటర్వ్యూలో చూసారావు Uh, Papa? Uh, Ye mai dra? Ah! Lechindi, yitra lechindi, mahila lokam,